శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఎమ్మెల్యే రెడ్డి శాంతి కుమార్తె వివాహానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. నూతన వధూవరులను సీఎం వైఎస్ జగన్ ఆశీర్వదించారు. శ్రీకాకుళం ఒడిశా రాష్ట్ర పర్యటనలో భాగంగా మంగళవారం విశాఖ ఎయిర్పోర్టు చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో శ్రీకాకుళం జిల్లా వచ్చారు. ఆయనకు డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్, స్పీకర్ తమ్మినేని సీతారాం, మంత్రి సీదిరి అప్పలరాజు తదితరులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆయన వేదికపైకి చేరుకుని వధూవరులను ఆశీర్వదించి డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్తో కలిసి భువనేశ్వర్కు పయనమయ్యారు. ఈ రోజు సాయంత్రం ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్తో కలిసి ఇరు రాష్ట్రాల జల వివాదాలపై హైలెవెల్ కమిటీ భేటీలో పాల్గొంటారు.